నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈ రోజు వీడియోలో ఉసిరికాయ పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. చాలా మంచిది కూడా తింటే. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఉసిరికాయ పులిహోర చేయడానికి ఫస్ట్ అన్నం ఉడికించుకొని ఇట్లా ప్లేట్లోకి వేసుకోవాలండి. ఈ అన్నం అంతా కూడా చల్లారని వల్ల ఇప్పుడు ఉసిరికాయలు కట్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి నేను ఇక్కడ 7 ఉసిరికాయలు తీసుకున్నానండి. ఉసిరికాయలు కాస్త పెద్దగా ఉన్నాయన్నమాట. ఇవి ఇప్పుడు కట్ చేసుకోవాలా. ఫస్ట్ ఒకసారి కడిగేసుకొని ఇవి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా ఇట్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేను ఇక్కడ కట్ చేసి వేస్తాను కదా, మీరు కావాలంటే తురుముకునే దాంట్లో తురుముకొనైనా వేసుకోవచ్చండి. మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసి కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి ఇట్లా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ కాస్త వేడైనాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు అండి. పోపు దినుసులన్నీ వేసేసుకోవాలా. ఇప్పుడు దాంట్లోనే 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కలుపుకోవాలా. ఇవన్నీ ఆగనిచ్చి ఇప్పుడు దాంట్లోకి ఒక 6 పచ్చిమిర్చి అండి, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలా. 2 ఎండుమిర్చి వేసుకోవాలా. వేసినాక ఇవి కూడా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలా. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలా. ఈ పోపు అంతా బాగా యాగనిచ్చి ఇప్పుడు దాంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలా. ఇప్పుడు ఇది కలుపుకోవాలా. ఇదంతా ఇట్లా బాగా ఏగనిచ్చి ఇప్పుడు దాంట్లోకి ఫ్లేమ్ని లో ఫ్లేమ్ పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నది వేసేసుకోవాలండి. ఉసిరికాయ పొడిని ఒక్క స్పూను ఏంచి పొడి చేసుకోండి, నూగుల పొడి కూడా వేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్ పెట్టుకొని ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలండి. ఎక్కువ వేగాల్సిన పని లేదండి, ఊరికే అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి అన్నం వేసేసుకోవాలండి. అన్నం అంతా కూడా వేసేసి కలిపేసుకోవాలండి.
ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకున్నాము. ఇదంతా ఇట్లా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి. సన్నగా కట్ చేసుకోండి కొత్తిమీర వేసుకోవాలా. కొత్తిమీర వేసుకున్నాక ఇప్పుడు అంతా కలిపేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే అండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇంతే అండి, రెడీ అయిపోయింది ఉసిరికాయ పులిహోర. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి సీజన్ కదా, ఎక్కడైనా దొరుకుతాయి బయట. మీరు కూడా తెచ్చుకొని ఒకసారి పులిహోర ట్రై చేయండి. చాలా చాలా మంచిదండి ఉసిరికాయలు తింటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.